Hi founders, good afternoon. మరి తంజా కరార్జున మేడం నుంచి వచ్చిన ఒక విషయం గురించి తెలుసుకుందాం. ఈ వారం యాస్తో క్రిస్ జాన్సన్ సార్ సాధ్యమయ్యే వెబ్సైట్ నుండి కొంత సమాచారం అయితే తెలిసింది. వారు శనివారం దీన్ని చేయడానికి ప్రయత్నించవచ్చని చెప్పారు. కాబట్టి మీ oes పాపప్లో నిర్ధారణ కోసం చూడండి అనే విషయం ఉంది. హామీ లేదు కానీ అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. హామీ అంటే పక్కాగా అనేది లేదు కానీ అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఏదానికంటే శనివారం దీన్ని చేయడానికి ప్రయత్నించవచ్చని. మరి గుర్తుంచుకోండి, అరబిక్ వెబినార్ శుక్రవారం కాబట్టి లింక్ త్వరలో oes వస్తుందని. అదేవిధంగా నెక్స్ట్ శనివారం కూడా ఇంటర్నేషనల్ వెబినార్ ఉందని అయితే న్యూస్లో వచ్చింది. కాబట్టి ఇంటర్నేషనల్ వెబినార్ అంటే ఎస్, దాంట్లో ఖచ్చితంగా మరి చాలా మంచి వార్తలు మన కోసం ఎదురు చూస్తా ఉన్నాయని చెప్పచ్చు అన్నమాట. ఇంకా ప్రపంచవ్యాప్తంగా 5.38 బిలియన్ల నెట్ యూజర్లలో ఇప్పటికే మరి ఆన్పాసివ్లో 3.28 బిలియన్ల కస్టమర్లు ఉన్నారని ఒక వార్త వస్తూ ఉంది. అది ఎంతవరకు నిజం అనేది మరి తెలుసుకోవాలంటే చాలా వాస్తవం అని కూడా తెలుస్తూ ఉంది. ఒకవేళ ఇదే జరిగితే నిజంగా ఇంటర్నెట్ అనేది షేక్ అవుతుంది. ఫౌండర్స్, నిజం నిప్పులాంటిది అని పెద్దలు అంటారు. అలాగే జరుగుతున్న పరిస్థితుల్లో మరి Marty sir, Chris Johnson sir, red reference sir వీరు యాస్ గారితో మరి మాట్లాడి కొన్ని విషయాలు మనతో పంచుకోవడం జరిగింది. అందులో మొదటిది, SEC case తర్వాతే అన్నీ విడుదల చేస్తాం. అలాగే పాత onpassive పేరు మీదనే పాత ఉత్పత్తులతోనే అందులోని మీ బృందాల కమిషన్లతోనే మీరంతా నిజంగా ఆశ్చర్యానికి లోనవుతారు. రెండవది, ఇంతకుముందు ఉన్న వాటికే మరింత మెరుగ్గా తాజాగా తీర్చిదిద్దాం. మరి మునిపటి కంటే మెరుగ్గా తాజాగా ఉత్పత్తులు మరి రాబోతున్నాయి. మూడవది, అరబిక్ వెబినార్ నందు చాలా తాజా విషయాలను యాస్ గారు మన ముందు చెప్పబోతున్నాడు. గత వెబినార్లలో చాలా విషయాలు చెప్పారు, చాలామంది అర్థం చేసుకోలేక గందరగోళాన్ని సృష్టించుకున్నారు. రాబో వెబినార్ మీకోసమే. మరి ఈరోజు వచ్చిన ఆ వెబినార్స్, రెండు వెబినార్స్ డీటెయిల్స్ బట్టి అరబిక్ రోజు ఏదైనా చిన్న హింట్స్ ఇచ్చి క్లియర్గా రేపైతే శనివారం రోజు మరి మంచిగా ఇంటర్నేషనల్ వెబినార్ కాబట్టి అది మన కోసమే అంటున్నారు కాబట్టి క్లియర్గా మనకు కావాల్సిన గుడ్ న్యూస్ ఉండబోతుందని మనం అర్థం చేసుకోవాలి. త్వరలోనే మీ oes పాపప్లో అరబిక్ వెబినార్ అప్డేట్ చేయబడుతుంది. ఈ వారం జరగబోయే వెబినార్కు మా యాస్ గారితో పాటు పీటర్ సురూర్ కూడా చాలా గొప్ప విషయాలను మనకు తెలియడానికి ముందుకు రానున్నారు.
తర్వాత నాలుగవది, SEC case సెటిల్మెంట్ను పూర్తి స్థాయిలో సంపూర్ణంగా ముగించి విజయాన్ని సాధించి మీ ముందుకు వస్తాను మునుపటి వైభవంతో అని యాస్ గారు చెప్పడం జరిగింది. అది 2 తేదీలు అయితే ఇవ్వడం అందాజుగా ఇచ్చారండి. మార్చి 6 టు మే 6, అంటే ఇప్పుడు వచ్చే మే వరకు. ఒకవేళ అది కాకుంటే ఏప్రిల్ 6 నుంచి జూన్ 6, ఈ విధంగా మరి 2 విషయాలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఈ తేదీల్లోపు మన onpassive CEO యాస్ గారు మరియు మన ఫౌండర్ల విజయం అయితే తథ్యమని అర్థమవుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ మీరు కుటుంబ సభ్యులతో ప్రతిరోజు ఆనందంగా అదేవిధంగా ఆరోగ్యంగా ఉండండి. అతి త్వరలో ప్రపంచం ముందుకు ఖచ్చితంగా onpassive అనేది రాబోతుంది. ఇంకా ముఖ్యంగా రేపటి వెబినార్ అనేది మనకు చాలా ముఖ్యంగా ఉండబోతుంది. అందులో యాస్ గారు మనతో చాలా విషయాలు పంచుకుంటారు ఫౌండర్స్. మరి అంతవరకు we are in it win it. Good bye. Jai onpassive.